సృష్టి. ఆదియందు దేవుడు భూమి ఆకాశములు సృజించెను. దేవుడు సృజించెను. ఆదియందు అనే పదము ప్రాధాన్యతనే గాక ఇది అన్నిటికీ ఆరంభమనే వాస్తవాన్ని మనం గమనించాలి. అప్పటికే ఉన్నదానిలో నుండి సృష్టి పరిణామం కలిగిందని ఇతర ప్రాచీన మత గ్రంథాలు సూచిస్తాయి. కాలచక్రంలో చరిత్ర ఎప్పుడూ పునరావృతం అవుతుందని వారు భావిస్తారు. కానీ బైబిల్ అయితే చరిత్ర అనేది దేవుడు అనుగ్రహించిన లక్ష్యంతో సరళ రేఖ మార్గంలో సాగిపోయేదిగా సూచిస్తుంది. దేవుని సృష్టిని గూర్చిన ఒక ప్రణాళిక ఉంది. దేవునికి స్పష్టమైనటువంటి ప్రణాళిక సృష్టిని గూర్చి ఉన్నది. దానిని ఆయన నెరవేరుస్తాడు. సృష్టికర్తగా దేవుని పాత్ర, సృష్టిని సృజించటంలో దేవుని పాత్ర స్పష్టముగా కనిపిస్తూ ఉన్నది. బైబిల్ నందు మొదటి వచనంలో అవే అంశాలను అంతర్లీనముగా ఉన్నాయి. ఉనికిని కలిగి ఉన్న వాటికి దేవుడే మూలం గనుక మానవులు, ప్రకృతి తమకై ఏర్పడినవి కావు గనుక వాటిని ఉనికిని కొనసాగింపు దేవుని మూలముగానే ఉన్నాయి. ప్రాణులన్నిటికీ జీవం సరైన రీతిలో దేవుని సంబంధం కలిగి ఆయన మీద ఆధారపడి ఉన్నాయనేది తెలుస్తూ ఉన్నది. జీవం గల సమస్తానికి సృష్టికి శాశ్వతమైన పరమార్థం, ప్రయోజనం ఉంటుంది. సృష్టికర్తగా దేవునికి సృష్టి అంతటి మీద సార్వభౌమాధికార హక్కులు ఉన్నాయి. కనుక మనము గమనించవలసినది దేవుడు సృష్టిని సృజించిన విధానాన్ని గమనించాలి. సృష్టి చేయడంలో దేవుడు ఉపయోగించిన విధానాన్ని, సృష్టి కార్యములో పరిశుద్ధాత్మ పాత్రను మనం జాగ్రత్తగా తెలుసుకోవాలి. వెలుగు కమ్మని పలుకగానే వెలుగు కలిగెను. వెలుగు అనే అర్థమిచ్చే హిబ్రూ పదం ఓర్ భూమిని సోకిన తొలి కాంతి కిరణం మరియు తరంగ శక్తిని ఇది సూచిస్తున్నది. ఆ తర్వాత దేవుని కాంతి గోళాలను మరియు వెలుగు వాహకాలను ప్రసరిస్తూ ఉన్నది. శాశ్వత వెలుగు కిరణాలను పుట్టించేవిగాను ప్రతిబింబించేవిగాను ఆకాశంలో ఉంచాడు దేవుడు. ఈ వెలుగు వాహకాలను ఏర్పరచడంలో అవి సూచనలుగా కాలాలను, దినాలను, సంవత్సరాలను సూచిస్తూ ఉన్నవి. కాలాలను, ఋతువులను కలిగిస్తూ ఉన్నవి.
ఈ రీతిగా దేవుడు సృష్టించినటువంటి సృష్టి అద్భుతముగా ఉన్నది. కారణం, సృష్టి అంతయు కూడా దేవుని మీద ఆధారపడి ఉన్నది. సృష్టికర్త ఆ సృష్టిని సృజించాడు అని చెప్పటానికి బైబిల్ స్పష్టముగా తెలియజేస్తూ ఉన్నది. దేవుడు వెలుగు కమ్మని పలుకగా వెలుగు కలిగెను. వెలుగు మంచిదైనట్టు దేవుడు చూచెను. దేవుడు వెలుగును చీకటిని వేరుపరిచెను. ఈ రీతిగా దేవుడు వెలుగునకు పగలనియు చీకటికి రాత్రనియు పేరు పెట్టెను. అస్తమయమును ఉదయమును కలుగగా ఒక దినమాయెను. ఈ రీతిగా దేవుడు మొదటి దినాన్ని సృష్టించాడు. మరియు దేవుడు జలముల మధ్యన ఒక విశాలత కలిగినటువంటి ఆ జలములను ఆ జలములను వేరుపరచెను గాకని పలికెను. జలములను వేరుపరచాలని దేవుడు తెలియజేసినప్పుడు జలములు వేరుపరచబడెను. దేవుడు విశాలము చేసి విశాలము క్రింద జలములను విశాలం మీద జలములను వేరుపరచగా ఆ ప్రకారమాయెను. దేవుడు విశాలమునకు ఆకాశమని పేరు పెట్టెను. అస్తమయమును ఉదయమును కలుగగా రెండవ దినమాయెను. దేవుడు ఆకాశము క్రిందనున్న జలము ఒకచోటనే కూర్చబడి ఆరిన నేల కనబడునుగాకని పలుకగా ఆ ప్రకారమాయెను. దేవుడు ఆరిన నేలకు భూమి అని పేరు పెట్టెను. జలరాశికి ఆయన సముద్రములని పేరు పెట్టెను. అది మంచిదని దేవుడు చూచెను. దేవుడు గడ్డిని విత్తనములిచ్చు చెట్లను భూమి మీద తమ జాతి ప్రకారము తమలో విత్తనములు గల ఫలములిచ్చు వృక్షములను ఫలవృక్షములను భూమి మొలిపించునుగాకని పలుకగా ఆ ప్రకారమాయెను. భూమి గడ్డిని తమ తమ జాతి ప్రకారం విత్తనములిచ్చు చెట్లను తమ తమ జాతి ప్రకారము తమలో విత్తనములు గల ఫలవృక్షములను మొలిపింపగా అది మంచిదని దేవుడు చూచెను. అస్తమయమును ఉదయమును కలుగగా మూడవ దినమాయెను. దేవుడు పగటిని రాత్రిని వేరుపరిచినట్లు ఆకాశ విశాలమందు జ్యోతులు కలుగునుగాకనియు అవి సూచనలను కాలములను దిన సంవత్సరములను సూచించుటకై యుండునుగాకనియు భూమి మీద వెలుగుచుటకు అవి ఆకాశములందు జ్యోతులై యుండునుగాకనియు పలికెను. ఆ ప్రకారమాయెను. దేవుడు ఆ రెండు జ్యోతులను అనగా పగటిని ఏలుటకు పెద్ద జ్యోతిని, రాత్రిని ఏలుటకు చిన్న జ్యోతిని నక్షత్రములను చేసెను. భూమి మీద వెలుగుచుటకును పగటిని రాత్రిని ఏలుటకును వెలుగును చీకటిని వేరుపరచుటకును దేవుడు ఆకాశ విశాలమందు వాటి నుంచెను. అది మంచిదని దేవుడు చూచెను. అస్తమయము ఉదయము కలుగగా నాలుగవ దినమాయెను. దేవుడు జీవం కలిగి చలించు వాటిని, జలములను సమృద్ధి పుట్టించును గాకనియు, పక్షులు భూమిపైన ఆకాశ విశాలమును ఎగురును గాకనియు పలికెను. దేవుడు జలములలో వాటి వాటి జాతి ప్రకారము జలములు సమృద్ధిగా పుట్టించిన మహామహత్యములను, జీవము కలిగి ఫలించు వాటన్నిటినీ దాని దాని జాతి ప్రకారము రెక్కలు గల ప్రతి పక్షిని సృజించెను. అది మంచిదని దేవుడు చూచెను. దేవుడు మీరు ఫలించి అభివృద్ధి పొంది సముద్ర జలముల్లో నిండియుండుడనియు, పక్షులు భూమి మీద విస్తరించునుగాకని వాటిని ఆశీర్వదించెను. అస్తమయమును ఉదయమును కలుగగా ఐదవ దినమాయెను. దేవుడు వాటి వాటి ప్రకారము జీవము గల వాటిని, అనగా వాటి వాటి జాతి ప్రకారం పశువులను, పురుగులను, అడవి జంతువులను భూమి పుట్టించుగాకని పలికెను. ఆ ప్రకారమాయెను. దేవుడు ఆయా జాతుల ప్రకారము అడవి జంతువులను, ఆయా జాతుల ప్రకారం పశువులను, ఆయా జాతుల ప్రకారం నేలప్రాకు ప్రతి పురుగును చేసెను. అది మంచిదని దేవుడు చూచెను. దేవుడు మన స్వరూపమందు మన పోలిక చొప్పున నరులను చేయుదము. వారు సముద్రపు చేపలను, ఆకాశ పక్షులను, పశువులను, సమస్త భూమిని, భూమి మీద ప్రాకు ప్రతి జంతువును ఏలుదురుగాకని పలికెను. దేవుడు తన స్వరూపమందు నరుని సృజించెను. దేవుడు స్వరూపమందు వారిని సృజించెను. స్త్రీనిగాను పురుషునిగాను వారిని సృజించెను. దేవుడు వారిని ఆశీర్వదించెను. ఎట్లనగా మీరు ఫలించి అభివృద్ధి పొంది విస్తరించి భూమిని నిండించి దాన్ని లోపరుచుకొనుడి. సముద్రపు చేపలను, ఆకాశ పక్షులను, భూమి మీద ప్రాకు ప్రతి జీవిని ఏలుడని దేవుడు వారితో చెప్పెను. దేవుడు ఇదిగో భూమి మీద విత్తనములిచ్చు ప్రతి చెట్టును, విత్తనములిచ్చు ఫలవృక్షములను గల ప్రతి వృక్షమును మీకిచ్చి ఉన్నాను, అవి మీకు ఆహారమగును అని దేవుడు చెప్పినాడు. అదే రీతిగా భూమి మీదుండు జంతువులన్నిటినీ, ఆకాశ పక్షులన్నిటినీ, భూమి మీద ప్రాకు సమస్త జీవులను, పచ్చని చెట్లన్నీ ఆహారమగునని పలుకును. ఆ ప్రకారమాయెను. దేవుడు తాను చేసినది యావత్తు చూచినప్పుడు అది చాలా మంచిదిగా నుండెను. అస్తమయము ఉదయమును కలుగగా ఆరో దినమాయెను. ఈ రీతిగా దేవుడు మొదటి సృష్టిని సమస్తమును కూడా సృజించాడు. ఆకాశమును భూమి వాటిలో సమస్త సమూహమును సంపూర్తి చేయబడెను. దేవుడు తాను చేసిన తన పని ఏడవ దినములోగా సంపూర్తి చేసి తాను చేసిన తన పని అంతటి నుండి ఏడవ దినము విశ్రమించెను. కాబట్టి దేవుడు ఆ ఏడవ దినమును ఆశీర్వదించి పరిశుద్ధపరిచెను. ఏలయనగా దానిలో దేవుడును తాను చేసినట్టు సృజించినట్టు తన పని అంతటి నుండి విశ్రమించెను.